గోదావరి నదిపై ఆధారపడ్డ లిఫ్ట్లన్నీ గత కొన్ని రోజుల నుంచి గోదావరి మొత్తం ఎండిపోయి ఉంది పైన ఉన్నటువంటి సబర్ఘార్ దగ్గర గేట్లు క్లోజ్ చేయడం వల్ల కిందికి గోదావరి నది వాటర్ వెళ్ళిపో రావట్లేదు దానివల్ల రైతులంతా కూడా లిఫ్ట్పై ఆధారపడ్డ సుమారు వేలాది ఎకరాల యొక్క ఆయకట్టు ఉన్నటువంటి రైతాంగం అంతా ఆందోళన పెరుగుతూ ఉన్నాయి దానికి సంబంధించినటువంటి నీళ్ళ విషయంలో అదేవిధంగా మేడగల రిజర్వాయర్కి సంబంధించినట్టు ఎప్పుడు కూడా రిజర్వాయర్ నీళ్లు నీటి మట్టం తక్కువ ఉంటుంది ఈసారి శ్రీపాద ఎల్లంపేరి ప్రాజెక్టు ద్వారా ఆ యొక్క మేడ రిజర్వాయర్కి సంబంధించిన చెరువు నీటే సంబంధించినటువంటి అధికారులతో కూడా మాట్లాడి ఇరిగేషన్ మినిస్టరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారు కూడా వ్రాతపూర్వకంగా ఉత్తరం ఇవ్వడం జరిగింది గోదావరి నదిపై ఉన్న లిఫ్ట్లకు వన్ టీఎంసీ పోచోంపాటి నుంచి కానీ పో అదేవిధంగా కడం నుంచి కానీ వాటే గోదావరి నదిలో ఉన్నటువంటి లిఫ్ట్లకు ఆ లిఫ్ట్పై ఆధారపడ్డ రైతాంగాన్ని కూడా మంటపురాలకు చేతికి వస్తాయని చెప్పేసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది నిర్ణయం ఇరిగేషన్ మినిస్టర్ గారు అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక రెండు రోజుల గోదావరి నదిలో నీళ్లు వన్ టీఎంసీ నీళ్లు విడుదల చేస్తాన విషయాన్ని కూడా హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా నంది మేడపై రిజర్వ్ పై ఆధారపడ్డ వాళ్ళు ఏదైతే మనం నంది రిజర్వ్ అయ్యి కట్టేటప్పుడే అప్పుడు ప్రజలతో ఎన్నికపాటు ఎమ్మెల్యేలో ఉన్న ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే మా మేడ రిజర్వాయర్ ఒకట మా నీళ్ళ వాటా చేసినాక రిజర్వాయర్ కట్టాలని రిజర్వాయర్ కట్టి రిజర్వాయర్కి వెళ్ళి నీళ్ళు తొక్కదండి కరీంనగర్ సిద్ధిపేటకు సిరిసిల్లకి నీళ్ళు పోతా అంటే ఒక్కరోజు మాట్లాడలేదు ఇలా రైతులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడే పద్ధతి కొంతమంది నాయకులు చేస్తున్నారు సరైన పద్ధతి కాదు ఏదేమైనా కూడా శాసనసప్పుడుగా ప్రభుత్వం ఇప్పుడు నా బాధ్యత మేడా రిజర్వాయర్ కూడా గత రెండు రోజుల పట్ల ఆ చెరువు కూడా పూర్తిగా నిధుల ఇల్లపల్లి ప్రాజెక్టు నీటిని విడుదల చేసి అన్ని ఆ ప్రాజెక్టు రిజర్వాయర్ను అన్ని విధాలా కూడా నీటి మట్టాన్ని పెంచే బాధ్యత కూడా నేను సంబంధించిన అధికారులు సిఈ గారితో చెప్పడం జరిగింది సిఈ గారు కూడా ఒక టూ డేస్ లోపల నింద నదిమ రిజర్వాయర్ను ఇల్లపల్లి ప్రాజెక్టు నీళ్ళ ద్వారా నీరు విడుదల చేస్తానన్న విషయాన్ని హామీ చేయడం జరిగింది మా రైతాంగానికి ఒకటే మనం ఇది చేసుకుంటున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు రైతుల పక్షపాతిగా రైతు భరోసా ఐదు వేల రైతు బంధును భరోసా కింద ఆరు వేలు పెట్టడం జరిగింది అదేవిధంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది రేపు ఇరవై ఆరు నుంచి రేషన్ కార్డు కూడా గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా ఇవ్వడం జరిగింది అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల నూటి ఎనిమిది శాతం అమలు పరిస్థితి అమలు చేస్తామనే విషయాన్ని శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా రైతాంగం ఎవ్వరు కూడా ఆందోళన ఆందోళనపడవద్దు నీకు నీళ్ళు ఇచ్చే బాధ్యత ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు శాసనసభ్యులు కానీ నా వంతు ప్రయత్నం నూటి నూరు నీళ్ళు ఇప్పిస్తాయి ఏ పంట పొలాలు కానీ ఏ రైతు కానీ మా నీళ్లు రాక మా పంట పొలాలు ఎండిపోయాయిపోయినామైన విషయాన్ని ఎవరు కూడా ఆందోళనపడదు మేము ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సదర్మట్ గేట్లు మూసివేయడం వల్ల ఇక్కడ నదులు నీళ్ళు కావాలి అదే మెడ రిజర్వాయర్ సంబంధించి నీటి మట్టుకు అక్కడ పైనటువంటి ఏదైతే సిద్ధిపేట సిరిసిల్లకి హైదరాబాద్ నీళ్ళు పట్టకపోతే మన ఈ ప్రాంతానికి నీళ్ళు నీటి పంటను తగ్గిపోయింది ఆ రిజర్వాయర్ కింద ఎవరైతే ఆయకట్టిన రైతులు కూడా ఆందోళనపడొద్దు ఒక రెండు రోజులు ఈరోజు మంగళవారం మనకు శుక్రవారం కల్లా రిజర్వాయర్ నింపే బాధ్యత కూడా నాది అనే విషయాన్ని మరొకసారి రైతాంగాన్ని మనవి చేసుకుంటూ ఏదైతే ధర్మారం మండలం కానీ ధర్మపూర్ నిజవర్గా ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఈ శాసనప్పుడుగా విధంగా చెప్తున్నా రైతులకు సంబంధించినటువంటి ఏదైతే నీళ్ళ విషయంలో పట్ల ఏ ఒక్క రైతు ఆందోళన పడాల్సిన అవసరం లేదు అన్ని విధాలు కూడా రైతులకు అండగా ఉంది నీళ్ళు సకాలంలో ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వాన్ని అనే విషయాన్ని మరొకసారి మనవి శ్రద్ధ తీసుకుంటారు